నిరుపేద కుటుంబానికి దాతల సహకారంతో ఆర్థిక సాయం అందజేత. వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ బొల్లారం గ్రామం నిరుపేద కుటుంబానికి చెందిన ఈసంపల్లి పద్మ కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో రేకులతో షెడ్ నిర్మించుకున్నారు. వారం క్రితం గాలివానకు రేకులు మరియు గోడ కూలిపోవడంతో ఏం చేయలేని పరిస్థితుల్లో తోబుట్టువుల్లా భావించి తమకు తోచిన సాయం చేయండి అని కోరడంతో మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఇతర గ్రూపుల్లో పోస్టు చేయగా పన్నెండు మంది దాతలు స్పందించి ఆరు వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలు అందించడంతో ట్రస్ట్ నుండి మరికొంత కలిపి మంగళవారం రోజున ఈసంపల్లి పద్మకు పదివేల రూపాయల చెక్ అందజేయడం జరిగిందని, అలాగే ఇంకా ఎవరైనా ఆర్థిక సాయం అందించే దాతలు trust number eight nine eight double five double eight zero six జీరోకు అందజేస్తే పద్మ కుటుంబానికి అందజేయడం జరుగుతుందని ట్రస్ట్ సభ్యులు తెలియజేశారు. బొల్లారం వార్డు మెంబర్ మురగం అనిల్ మాట్లాడుతూ మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేదలకు ఆర్థిక సాయం అన్నం దొరుకుతుందని, ట్రస్ట్ ద్వారా దాతల సహకారంతో నిరుపేద కుటుంబానికి చెందిన పద్మ ఇల్లు గాలివానకు కూలిపోయిందని ట్రస్ట్ వారికి తెలియజేయడంతో ఈరోజు మా బొల్లారం గ్రామానికి వచ్చి నిరుపేద కుటుంబానికి చెందిన ఈసంపల్లి పద్మ ఇల్లు కూలిపోవడంతో పదివేల ఆర్థిక సాయం అందించిన దాతలకు ట్రస్ట్ వారికి మా బొల్లారం తరపున రుణపడి ఉంటామని, గతంలో కూడా హనుమాజీపేట, మల్లారం, రాజీవ్ నగర్, నిమ్మపల్లి మరియు బాబుసాయిపేట గ్రామాల్లో కూడా ఈ ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం అందించారని, ట్రస్ట్ సేవలు మరవలేనివని ట్రస్టులో ఉన్న సభ్యులందరికీ ఈ సందర్భంగా మా బొల్లారం గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు మధు మహేష్, పోలాస రాజేందర్, పసుల శ్రీనివాస్, బొల్లారం గ్రామానికి చెందిన తదితర గొప్పుల గోవర్ధన్, ఈసంపల్లి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇదివరకే మా యొక్క సార్ గారు అయినటువంటి మైచాట ప్లస్గా మధుమహేష్ సార్ గారికి మేము మా బొల్లారం గ్రామానికి ఏ పేదింటికి బాధ వచ్చినా మేము సార్ గారికి ప్రతి విషయంలో మేము సార్ సార్ గారికి పంచుతుంటాం మా బా సాధక బాధకాలు. సార్ గారు మాకు దేవుడు ఉన్నారో లేదో తెలియదు కానీ మా సార్ గారు కానీ మై చార్టర్ ట్రస్ట్ కానీ మా బొల్లారం గ్రామానికి ఒక తల్లిదండ్రి లాగా మాకు సహాయ సహకారాలు ఎప్పుడూ చేస్తూ ఉంటున్నారు. దయచేసి మేము మా యొక్క గ్రామ ఆడపడుచున్నటువంటి ఈ యొక్క బాధను సార్ గారు చెప్పుకోగానే సార్ సార్ గారు తోచినంత ఆ గ్రూప్లో పోస్ట్ పెట్టడం వల్ల ఈరోజు మా my charitable trust ద్వారా ఒక పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆ దాతలకు మరియు my charitable trust ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క ఆడపడుచు తరఫున మరియు మా బొల్లారం గ్రామ తరఫున నా నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఇలాంటి సహాయ సహకారాలు మనస్ఫూ ఎప్ప ఎల్ల ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ వేములవాడ రాజన్న ఆశీస్సుల ద్వారా కూడా my charitable trust అందరూ పనిచేస్తున్న వారికి పై పై హోదాలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మధుమహేష్ సార్ కూడా మా బొల్లారం గ్రామ తరఫున మరియు మా పేదింటి ఆడపడుచు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.